ఇల్లుఇల్లాలుపిల్లలు sep20 promo. Valli ప్రేమను ఇరికిద్దామని కొన్ని ఫోటోలు సపరేట్గా ఒక కవర్లో దాచిపెడుతుంది. రామరాజు ఇంటికి భోజనానికి వచ్చిన వెంటనే ఆ కవర్ తీసుకొచ్చి, మామయ్య గారు మీకెవరో కవర్ ఇచ్చారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. నర్మదా వేదవతిలిద్దరూ కూడా ఆ కవర్ని గుర్తుపట్టి ఇవి ప్రేమ ఫోటోలే అయి ఉంటాయని కంగారుగా దగ్గరికి వస్తారు. నర్మద ప్రేమ దగ్గర నుంచి ఫోటోలు లాక్కుందామని ప్రయత్నిస్తూ ఉంటే ఆ పెనుగులాటలో కవర్ కిందకి చిరిగిపోయి ఫోటోలన్నీ కింద పడిపోతాయి. రామరాజు ఆ ఫోటోలు చూద్దామని ఏంటి ఇవి అని చూస్తుండగా అవి ప్రేమ ఫోటోలు, అవి వేరే అబ్బాయితో దిగినవి ఉంటాయి. రామరాజు షాక్లో చూస్తూ ఉంటాడు. ధీరజ్ కళ్యాణ్ గురించి వెతుకుతూ ఉంటాడు. రామరాజు ఫోటోలను చూస్తూ ఉండగా ఇంతలో రామరాజుకి ఒక ఫోన్ వస్తుంది. హలో సార్, నా పేరు కళ్యాణ్, నేను మీతో మాట్లాడాలి అని అంటాడు. రామరాజు కళ్యాణ అని అనేసరికి నర్మదా వేదవతిలిద్దరూ భయపడతారు. ఇంకా కళ్యాణ్, నేను మీ చిన్న కోడలు ప్రేమ ఇద్దరం చాలా గాఢంగా ప్రేమించుకున్నాం సార్ అని రామరాజుతో చెప్తూ ఉంటాడు.